నేను కమిషన్ ఒక లెటర్ పెట్టాను ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ ఏమి రిపోర్ట్ ఇచ్చింది ఐ వాంట్ కాపీ ఆఫ్ ద ఎక్స్పర్ట్స్ కమిటీ అని అడిగాను ఆ దాని రిప్లై సెక్రటరీ ఫ్రమ్ ఆనరబుల్ గోస్ట్ కమిషన్ టు మిస్టర్ హరీష్ రావు ఏం రాసిందంలా దిస్ ఈస్ విత్ రెఫరెన్స్ టు యువర్ లెటర్ డేటెడ్ బిల్ రిక్వెస్టింగ్ టు ఫర్నిష్ ఎ కాపీ ఆఫ్ అఫిడవిట్ సబ్మిటెడ్ బై ద కమిటీ ఆఫ్ రిటైర్డ్ ఇంజనీర్స్ ఎలాంటి కాపీని దాని మీద ఆఫీస్ ఆఫ్ ఆఫ్ ద కమిషన్ ఎంక్వైరీ అండ్ ప్రాజెక్ట్ ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు స్టాంప్ ఇది నాకు వాళ్ళ అఫీషియల్ గా ఇచ్చిన కాపీ అంటే ఉండేది మరీ ఎక్కువ పెద్దగా చేస్తున్నారు లేకపోతే మరీ చిన్నగా చేస్తున్నారు మొత్తం పిక్చర్ వస్తాడు చూసుకో మొత్తం ఉండదు పిక్చర్ ఇద్దరు ప్రొసీడ్ విత్ కమిటీ ఫైవ్ ఏడు ఏప్రిల్ రెండు వేల పదిహేను ఇచ్చారు ప్రాసెస్ నెక్స్ట్ అయితే నిన్న వాళ్ళు గవర్నమెంట్ ఒక ప్రజెంటేషన్ ఇచ్చింది మీరు చూసి ఉంటుంది ఇంట్లో పెట్టినారు సార్ నేను అది చాలా స్పష్టంగా డినై చేసిన ఇది నేను ఆన్సర్ కమిషన్ సంతకం పొందుచున్న కాపీ దీంట్లో ఆ రోజు క్వశ్చన్ అడిగితే కూడా నేను స్పష్టంగా ఇక్కడ ఇక్కడ ఉంది ఆన్సర్ నాన్న ఏమడిగారు ద ఎక్స్పర్ట్ కమిటీ అండర్ జీఓ 28 డు యు విష్ టు సే ఎనీథింగ్ yes ఎక్స్పర్ట్ కమిటీ వల్ట్ టీవీస్ ఆర్ మెటీరియల్ గా మన ఈ బంగ్లాదేశ్ ఎంటెర్ప్రైజర్ వారం ఫోర్స జనరల్ అంతరచరణ అంతరచరణ అడిగారు నర్చుకొని డిక్లేర్ వాడు విదేమి రాజ్యం విదేమి రాజ్యం

და რა დაეი ინკვიზიტორია ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి మరి కేసీఆర్ గారి నేతృత్వంలో గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు పవర్ ప్రజెంటేషన్ చేస్తూ ఉంటే మా జిల్లా నుంచి నేను మా మాజీ చైర్మన్ అదేవిధంగా వివిధ మండలాల నుంచి వివిధ నియోజకవర్గాల నుంచి పవర్ ప్రజెంటేషన్ మరి కేసీ హరీష్ రావు గారు ఆనాడు తుమ్మిడిహట్టి దగ్గర కాదు మరి మేడిగడ్డ దగ్గర ఎందుకు కట్టవలసి వచ్చింది దానిలో ఉన్నటువంటి పరిణామాలు ఏంది ఐదు దశాబ్దాలుగా మనం తాగే నీళ్ళకి ఎందుకు కోసపడ్డం అదేవిధంగా సాగునీరు లేక వలసలు ఎందుకు పోవాల్సి వచ్చింది మరి ఇన్ని రకాల కేంద్రం నుంచి అనుమతులు తీసుకొచ్చినా కూడా మరి ఇవాళ కేసీఆర్ గారిని బదనాం చేయాలి కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలి అని కుట్రలు జరుగుతున్న నేపథ్యంలో హరీష్ గారు ప్రవర్ ప్రజెంటేషన్ జరుగుతున్న నేపథ్యంలో మేమందరం చూస్తూ ఉంటే మరి దాదాపు ఒక అరగంట సేపు ఇక వస్తుంది ఇక వస్తుంది అని కరెంటు వస్తుందని చూసినాం అంటే కే హరీష్ రావు గారి పవర్ ప్రజెంటేషన్ ఈ జగిత్యాల జిల్లాలో చూడకుండా ఆపినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మీరు ఎన్ని కుట్రలు చేసినా మేము అందరం కూడా సెల్ ఫోన్లలో లైవ్ చూసినాం మీరు అనుకుంటుండవచ్చు మేము పవర్ ఆపితే ఇలా పవర్ ప్రజెంటేషన్ చూడలేమని కానీ మీరు పవర్ ఆపినా కూడా అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేమని ఎంత సత్యమో ఇవాళ హరీష్ రావు గారి పవర్ ప్రజెస్ట్రేషన్ ఆపాలనుకోవడం కూడా అంతే కనుక మేమందరం కూడా సెల్ ఫోన్లలో వచ్చినాం బ్రహ్మాండంగా మరి ఇవాళ దానికి నిరసనగా మేమందరం కూడా రోడ్ మీదకి వచ్చి ధర్నా చేసినాం ఇవాళ ఈ యొక్క పవర్ ఎందుకు ఆపినారు కరెంట్ ఎందుకు నిలిపివేసిరని చెప్పి అడిగితే దానికి సమాధానం లేదు పోలీసు వాళ్ళు మా మీద దర్జ దౌర్జన్యం చేసారు మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి చేశారు మరి మేము వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము కేసీఆర్ గారిని ఎన్ని బదలాం చేసినా కేసీఆర్ గారు ప్రజల గుండెల్లో ఉన్నారు కనుక మీరు ఎన్ని కుట్రలు పండినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మరి కేసీఆర్ చేసినటువంటి వాటిని మీరు తుడిచివేయలేరు కనుక మరి ఈరోజు ఎండిపోతున్న పంటలు చూడండి ఇవాళ ఎండిపోతున్న నారులను చూడండి ఇదే జగిత్యాల జిల్లాలో మరి బిందెతో నీళ్లు పోస్తూ ఉన్నారు నారుమడికి ఇదే జగిత్యాల జిల్లాలో మరి ట్రాక్టర్ ట్యాంకర్లతో నీళ్లు పోస్తూ ఉన్నారు ఫస్ట్ కాదు మీకు దమ్ముంటే మీకు చాతనైతే రైతాంగానికి నీళ్ళు ఇవ్వండి నీళ్ళు అక్కడ లక్షల క్యూసెక్ల నీళ్ళు కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ దగ్గర అన్నారం సుంధీర్ల దగ్గర పోతా ఉంటే చూసుకుంటా పోతా చూసుకుంటూ చేరుతా ఉన్నారు కానీ ఇవాళ రైతన్న మరి దుఃఖం ఏదైతే ఉందో రైతన్న ఏదైతే ఏడుస్తున్నాడో దాన్ని ఆఫ్ చేసి ఇవాళ మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు దమ్ముంటే వెంటనే నీళ్లు వదలాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అసమర్థ ముఖ్యమంత్రి ఈ చాతగాని దద్దమ్మ ఈ రాక్షస పాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి రైతులకు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తాం కేసీఆర్ గారి నాయకత్వంలో మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు మరి కాళేశ్వరంపై మరి నిజాలు నిగ్గు తెల్చాలని చెప్పేసి తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న క్రమంలో మరి మా నాయకులు కార్యకర్తలు అందరూ జిల్లా పార్టీ కార్యాలయంలో మేమందరం కూడా లైవ్ టెలికాస్ట్ చూస్తున్న సందర్భంగా మరి వాళ్ళ నిజం అనేది మరి ప్రజలకు తెలియద్దు ఎవరికి తెలియద్దు అని చెప్పేసి ఈ కాంగ్రెస్ కుట్రపూరితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కుట్రపూరితంగా పవర్ కట్ చేస్తూ ఉన్నది పవర్ కట్ చేసిన క్రమంలో మేము అందరం వచ్చి సెల్ ఫోన్లలో చూస్తాం ఎందుకంటే ఎప్పుడో లింక్ పంపించేసారు మా రోడ్డు మీద అందరం కూడా సెల్ ఫోన్లో పూర్తయ్యే వరకు కూడా దాన్ని చూసినాం అబద్ధం మొత్తం చుట్టేసేసరికి మరి నిజం వచ్చేసరికి అబద్ధం ప్రచారం చేసుకొని వస్తుంది క్రమంలో ఇవాళ చందాగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తూ ఉన్నాడు ప్రతి హామీ అబద్ధం ప్రతి ప్రతి ఒక్క స్పీచ్ కూడా అబద్ధం ఇవాళ ఇలా కాళేశ్వరం అనేది అబద్ధం అని చెప్పేసి అవినీతి అని చెప్పేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి మరి ఈ యొక్క అబద్ధం బట్టలు ఇప్పినట్టు ఇప్పుతాడు కాబట్టి ఇలా హరీష్ రావు గారు ఇలా ఎవరికి తెలియద్దని చెప్పేసి కరెంట్ కట్ చేసిర్రు ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా కూడా నిజం ఆగది కేసీఆర్ చేసినటువంటి మంచి పనులన్నీ కూడా ప్రజల గుండెల్లో స్థిరస్థా స్థిరస్థాయిగా ఉంటాయి కాబట్టి నువ్వు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఇలా ఆగది ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేదు ఎప్పుడు కూడా నువ్వు మంచి పరిపాలన అందియా ముఖ్యమంత్రి అని అంటే ఎప్పుడు కూడా ప్ర కేసీఆర్ను తిట్టాలే కేసీఆర్ మీద కేసులు పెట్టాలి కేటీఆర్ మీద కేసులు పెట్టాలి కవిత మీద కేసులు పెట్టాలి హరీష్ రావు మీద బాధనం చేయాలి ఎట్లా బాధనం చేయాలన్న పని తప్ప నీకు పాలన చేత పాలన చేత కాకపోతే ఇలా గద్ద దిగు ముఖ్యమంత్రిని ఆదర్శంగా రేవంత్ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని పనిచేలా కరెంటు ఎందుకు తీసేస్తావు నీ యొక్క అబద్ధాలు చెప్పినటువంటి అవినీతి అని చెప్పి కాళేశ్వరం మీద ఇలా నిజమంతా కూడా బట్టబయలు అవుతుంది కాబట్టి ఇలా కరెంటు కట్ చేస్తావు ఇంతకుముందు మరి చెప్పదాన్ని మాజీ శాసనం చెప్పినట్టుగా మరి అరచేతిని సూర్యునికి అడ్డం పెట్టి ఆప్తే మరి వెలుతూరు రాక మానదు కేసీఆర్ ఇచ్చినటువంటి నీళ్ళు ఎలా పొలాల్లోకి ఎందుకు వస్తలేవు రైతుల పొలాలలో నీళ్లు లేవు చెరువుల్లో నీళ్ళు లేవు కాలువల్లో నీళ్ళు లేవు అదే నిదర్శనం నువ్వు కే కాళేశ్వరం అవినీతి అందం జాతీయ స్థాయిలో పదకొండు అనుమతులు తీసుకొచ్చాను అన్నీ కూడా ఆధారాలతో పాటు పూర్తి చేసాను మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తే అబద్ధం అని చెప్తున్నావు ఇలా కే కేసీఆర్ గారు అన్నం వడ్డించి రైతు నోట్లో పెట్టి పది సంవత్సరాలు కడుపు అన్నం పెట్టిండు వచ్చిన తర్వాత నోటిగాడి బుక్కను ఇలా అన్న పరిస్థితి వేస్తూ ఉన్నావు రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు మేము చూడకుండా ఇలా కరెంటు కూడా కట్ చేసినావు అది కూడా వాస్తవాలన్నీ కూడా ప్రజలకు తెలుస్తాయి మీరు చేసినటువంటి ఈ కుట్రల తోటి ఆగిపోదని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ